జై శ్రీరామ్. ఈరోజు రైతు సోదరుల కోసం నేను వీడియో చేస్తున్నాను. రైతన్నలు మీకోసం చేస్తున్నాను. దయచేసి నా వీడియోను చూడండి, పూర్తిగా చూడండి. రైతు సోదరులారా, మీరు పొద్దస్తమానం కష్టపడతారు, ఎంతో చెమటోడ్చి పనిచేస్తారు. మా భుక్తి కోసం, మాకు కడుపు నింపడం కోసం మీరు ఎంతో కష్టపడి ధాన్యం పండిస్తారు. వడ్లు పండిస్తారు, మక్కలు పండిస్తారు, జొన్నలు పండిస్తారు, సజ్జలు పండిస్తారు, పసుపు పండిస్తారు, అనేక రకాల పంటలు పండిస్తారు, మాకు కడుపు నింపుతారు. మీరు కష్టపడకపోతే మాకు భుక్తి లేదు రైతు సోదరులారా. అయితే అలాంటి మీకు అభ్యున్నతి కావాలి, ప్రగతి కావాలి. మీరు బాగుపడితేనే మేము బాగుపడతాం, ప్రపంచం అంతా మనం తింటాం. రైతులు పంట పండించేందే ఎవరు తినరు కదా, డబ్బులు తినరు కదా, తినేది అన్నమే కదా. అయితే రైతు సోదరులు అడుగడుగునా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పొలం పనులకు వెళ్ళినప్పుడు రాత్రి కానివ్వండి, పగలు కానివ్వండి, అనేక రకాల ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రమాదాలు అంటే పాముల ద్వారా, విషపూరిత కీటకాలు, ఎక్కువ పాములు పొంచి ఉంటాయి. మిత్రులారా, రైతు సోదరులారా, మీరు పాములతో జర జాగ్రత్తగా ఉండండి. చల్లటి వాతావరణం అప్పుడు పాములు బాగా తిరుగుతుంటాయి. జాగ్రత్తగా లేకపోతే అవి ప్రమాదంగా మారుతాయి. మీరు రాత్రిపూట వెళ్ళేటప్పుడు మీ వెంట టార్చ్ లైట్ తీసుకెళ్ళండి, కంపల్సరీగా టార్చ్ లైట్ తీసుకెళ్ళండి, ఒక కర్ర తీసుకెళ్ళండి. కర్రతో చప్పుడు చేస్తూ ముందుకు వెళ్ళండి. ఏమైనా ముందు ఏమైనా పాములు కానీ ఏమైనా కానీ విషపూరిత కీటకాలు ఉంటే అవి ఆ చప్పుడుకు భయపడి పక్కకు వెళ్తాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మామూలుగా పొలం ఒడ్ల మీద విపరీతంగా గడ్డి పుడుతుంది, పచ్చగడ్డి. ఆ గడ్డిని కోసివేయండి, లేకపోతే దాని దాని మీద గడ్డి మందు చల్లి దాన్ని అట్లాంటి గడ్డిని తీసేసుకోండి. ఆ విపరీతమైన గడ్డి ఉంటే కూడా అందులో పాములు వచ్చి దాక్కుంటాయి. మీరు ఒడ్ల మీద నడుస్తుంటారు, పొలం కలుపు తీసేటప్పుడు కానివ్వండి, మందు చల్లేటప్పుడు కానివ్వండి, లేకపోతే ఇంకా ఏదైనా పని చేసేటప్పుడు కానివ్వండి, పొలం ఒడ్ల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. రైతన్నలు పగలనకుండా రాత్రి అనకుండా తేడా తెలియకుండా ఎప్పటికప్పుడు పొలంకు వెళ్తుంటారు, పొలం పనులకు వెళ్తుంటారు, పొలంకు నీళ్లు కట్టడానికి వెళ్తుంటారు, నీళ్లు పారించడానికి. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ శాతం వరికి నీళ్ళు ఎక్కువ శాతం ఉండాలి. ఎక్కువ తడి ఇస్తేనే మరి వరి పంట పండుతుంది. ఊరికే ఇంట్లో కూర్చునే పంటది కదా. దానికి మందు చల్లాలి, కలుపు తీయాలి, ఒడ్ల మీద గడ్డి కోసేయాలి, ఇలా అనేక రకాల కష్టాలు పడాలి. పంట పండడానికి ఎంతో రైతు రైతు శ్రమిస్తేనే పంట పండుతుంది మిత్రులారా. అలాంటప్పుడు మీరు మీ ప్రాణాన్ని కూడా మీరు కాపాడుకోండి. విచ్చలవిడిగా పాములు తిరుగుతుంటాయి. వర్షాకాలం వచ్చినప్పుడు కానివ్వండి, చలికాలం వచ్చినప్పుడు కానివ్వండి, ఖచ్చితంగా పాము తిరుగుతుంటాయి.
ఎండాకాలం ఎక్కువ ఉండయి. ఎండాకాలం వేడి విపరీతమైన వేడి కాబట్టి ఉక్కపోతకు లోపల దాక్కుంటే పుట్టల బయటకు రావు. కాబట్టి మీరు చప్పుడు చేస్తూ ముందుకెళ్ళండి. ఒక కర్రతో ముందుకెళ్ళండి, కర్ర తీసుకొని ముందుకెళ్ళండి. రాత్రి అయితే టార్చ్ లైట్ సహాయంతో ముందుకెళ్ళండి. మీ చప్పుడు ద్వారా అవి బయటికి వెళ్ళిపోతాయి, పక్కన తొలగిపోతాయి. ఒడ్ల మీద మాత్రం, పొలం ఒడ్ల మీద మాత్రం ఖచ్చితంగా గడ్డి మాత్రం మొలవకుండా చూసుకోవాలి. అది నున్నగా ఉండాలి మిత్రులారా. కలం మన పొలం ఒడ్డు సాఫ్ట్గా ఉండాలి, మంచిగా ఉండాలి. మనకు మొత్తం క్లియర్గా ఏది మన ఏది కూడా అంటే చిన్న ఒక రూపాయి నాణం వేసినా మనకు కనిపించాలి, అంత స్పష్టంగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఉంటేనే మనకు మనం అటు ఇటు నడవగలం, పనులు చేసుకోగలం. అయితే ఆ గడ్డి విపరీతంగా ఉంటే ఆ గడ్డిలో వచ్చి పండుకుంటాయి, దాక్కుంటాయి. మనకు పాములు ఉన్న విషయం మనకు తెలియదు. మనం గమనించగా మనం వెళ్తుంటాము, అనుకోకుండా ప్రమాదాలకు గురవుతాం. కాబట్టి ఆ ప్రమాదాలకు గురవు కాకుండా మనం చూసుకోవాలి, మన ప్రాణాన్ని మనం రక్షించుకోవాలి. పొలం ఒడ్లను ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి. అట్లా మనము పాములతో ప్రమాదాలు రాకుండా, పాముల వలన మనకు నష్టం జరగకుండా మనం మనల్ని మనం రక్షించుకోవాలి మిత్రులారా. అదే మాదిరిగా మిత్రులారా, ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది మిత్రులారా. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా పాము కాటుకు కొన్ని వేల మంది బలైపోతున్నారు. పాము కాటుకు ఎక్కువ శాతం వ్యవసాయదారులు, రైతులు బలైపోతున్నారు. ఎందుకంటే ఎక్కువ పొలాల్లోనే పాములు బయట కనిపిస్తుంటాయి. ఇంట్లో కనిపించిన పాము అంటే మనం స్పష్టంగా అనిపిస్తుంది, ఏ వేళ వచ్చిందో ఎట్లా వచ్చిందో అనేది మన మన మైదానం ఉంటుంది కాబట్టి మనకు కళ్ళకు ప్రత్యక్షంగా అనిపిస్తుంది. కానీ పొలాల్లో పనిచేసే వారికి, చేనులలో పనిచేసే వారికి ఎక్కడ దాగున్నదో పాము, ఎక్కడ ఉందో, ఏ ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో, ఏ చోట ఏ పాము ఉన్నదో దాక్కున్నదో, ఎక్కడ పొంచి ఉందో అన్నది మనకు తెలియదు కదా. కాబట్టి మిత్రులారా, పాములు పొంచి ఉంటాయి. ఈ ప్రాణాలు కాపాడుకోండి. మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబ సభ్యులు ఉంటారు. మరి మీరు అజాగ్రత్తగా ఉండకండి. దయచేసి సూచనలు పాటించండి. పాము ఒకవేళ కరిస్తే భయంకి, టెన్షన్కి గురికాకండి. ఓ విపరీతంగా భయపడతారు చాలామంది. భయంగా ఎక్కువ విషయం ఎక్కుతుంది మిత్రులారా. ధైర్యంగా ఉంటే విషయం స్లో ఎక్కుతుంది. పాము విషం కాటేస్తే ఏమవుతుంది ఏమవుతుంది విషపూరితమైన పాము కాటు వేసినప్పుడు, పాము కూరల నుంచి పాము కాటు వేసినప్పుడు రెండు కూరల నుంచి విషం అనేది మనిషి శరీరంలో ప్రవేశిస్తుంది. ఆ కుట్టిన భాగం నుంచి మెల్లగా మెల్లగా శరీరంలో భాగాలంటికి వ్యాపిస్తుంది. అట్లా మాది భయం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ వ్యాపిస్తుంది, తొందరగా స్పీడ్గా పోతుంది, రక్తనాళాల నుంచి స్పీడ్గా పోతుంది. అదే భయం టెన్షన్ లేకుండా ధైర్యంగా ఉంటే మెల్లగా పోతుంది. ఆ మనకున్న టైంలో పట్ల మనం జాగ్రత్తగా వహించాలి. జాగ్రత్తలు వహించి ఆ పాము కుట్టిన పై భాగాన గట్టి గుడ్డతో కానీ ఒక తాడుతో కానీ కట్టాలి. గట్టిగా గట్టిగా ఇట్లా కడితే, ముడేసి కడితే అక్కడ సప్లై ఆగిపోతుంది, విషం అన్నది అక్కడ ఆగిపోతుంది. వెంటనే మనం తక్షణం హాస్పిటల్కి వెళ్ళాలి. దయచేసి మంత్రాలు, తంత్రాలు, చింతకాయలు ఇవన్నీ నమ్మకండి. ప్రాణాలు ఒకప్పుడు పూర్వకాలం ఇట్లనే చాలామంది ఇట్లా మంత్రాలు తంత్రాలు నమ్ముకొని చాలామంది బలైపోయారు. హాస్పిటలే సురక్షితం మిత్రులారా. దవాఖానకి వెళ్ళండి, ప్రభుత్వ దవాఖాన కానివ్వండి, ప్రైవేట్ హాస్పిటల్ కానివ్వండి, ఏదో ఒకటి మనకు అందుబాటులో ఏది ఉంటుంది. వెంటనే తక్షణం హాస్పిటల్కి వెళ్ళాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి. యాంటీవీనం ఇంజెక్షన్ ద్వారా మనం ప్రాణాలు రక్షించుకోవాలి. ఇలా పాము కాటు నుంచి మనం దూరంగా ఉండాలి మిత్రులారా. ఎందుకంటే మనకు పని చేయకపోతే వెళ్ళదు, మరి కష్టపడి పంట పండించకపోతే మనకి భుక్తి లేదు, దేశానికే భుక్తి లేదు. కాబట్టి రైతులు ఇలా తమ ప్రాణాలని సైతం త్యాగం చేస్తున్నారు, ప్రాణాలు సైతం ప్రాణంగా పెడుతున్నారు. ఇట్లా పాముల నుంచి చాలా ప్రమాదాలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి రైతన్నలారా, మీరు బాగుండాలి, మీ అందరం బాగుండాలి, మనమంతా బాగుండాలి. కాబట్టి ఈ విధ ఈ విషయంగా నేను ఎక్కువ ఈ విషయం గురించి నేను చెప్పేది ఏంటంటే, దయచేసి పాముల నుంచి సురక్షితంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో పాములతో ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు. ప్లీజ్ రైతన్నలారా, మీకు మరీ మరీ మనం చేస్తున్నాను. మిత్రులారా, విషపూరితమైన పాములు కాటు వేస్తే సాధారణంగా రెండు కాట్లు పడతాయి, రెండు ఘాట్లు. విషపూరితం కాను విషపూరితం కాని పాములు కాటు వేస్తే రెండు కంటే ఎక్కువ పడతాయి, మూడు పడచ్చు, నాలుగు పడచ్చు, ఐదు పడచ్చు. కాబట్టి భయపడద్దు మిత్రులారా, భయపడకండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళండి. కుట్టిన పై భాగంలో, పాము కాటు వేసిన పై భాగంలో గుడ్డతో గట్టిగా కట్టి అట్లా విషాన్ని పైకి ఎక్కకుండా మనం ఆపుకోవాలి. ప్రథమ చికిత్స చేసుకోవాలి మనకి మనం. తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలి. మిత్రులారా, ఈరోజు రైతన్నుల కోసం అనేక రకాల ఆధునికమైన పరికరాలు వచ్చాయి. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మోకాళ్ళ వరకు షూస్ వచ్చాయి. రాత్రి వేళల్లో ఖచ్చితంగా రైతు సోదరులు ధరించాలి వీటిని. పాదాల నుంచి మోకాళ్ళ వరకు మంచి పటిష్టమైన బూట్లు వచ్చాయి మార్కెట్లోకి. వాటిని ధరిస్తే పాము కాటు వేసినా ఏం కాదు. ఇట్లా పాము కాటుకు గురవుతారని కొంతమంది మేధావులు మోకాళ్ళ వరకు బూట్లు తయారు చేశారు. వాటిని మీరు వాడుకోండి. ఫ్రెండ్స్, అన్ని పాములు ప్రమాదకరము కావు, ఇది తెలుసుకోండి. కొన్ని పాములే ప్రమాదకరమైనవి. ఇంకో విషయం గుర్తించండి మిత్రులారా, మనం మామూలుగా పాముకు భయపడతాం. ఎంత పెద్ద వాళ్ళని భయపడతారు, ఎంత గొప్ప వాళ్ళని భయపడతారు పాము అంటే. దానికి విషం ఉంటుంది, దాని కాటు వలన ప్రమాదం అని. అదే మాదిరిగా మనం ఎంత భయపడుతున్నామో మనకంటే ఎక్కువ భయపడుతుంది పాము అది. దాని ఆత్మరక్షణ కోసం భగవంతుడు విషం ఇచ్చిండు.
అందుకు దానికి విషయం ఉందనే మనం భయపడుతున్నాం. ఒకవేళ దానికి విషయం లేకపోతే మనం భయపడతామా? భయపడం. అంటే మనం మనం పామును చూసి ఎంత భయపడుతున్నామో అంతకన్నా రెట్టింపు పాము భయపడుతుంది మనం చూసి. అమ్మో ఈ మనిషి కనిపించాడు, నన్ను కర్రతో కొట్టి చంపేస్తాడు అనేది దానికి మొత్తం గుండె గుబులు అంటది, గుబేరమంటది. తన ఆత్మరక్షణ కోసం అది కాటేస్తుంది. మన మీద పగ కాదు, మన మీద ఏ ప్రతీకారం కాదు. అంటే తన ప్రాణాలకు ఏదైనా కీడు జరుగుతుందేమో ఆ భయంతో అది కాటేస్తుంది. కాబట్టి అది దాని సహజం, దాని సహజ లక్షణం. మన సహజ లక్షణం ఏంటిది? మనం పాము కనిపించగానే భయపడతాం, కర్ర సాయంతో చంపేస్తాం కొట్టి. అట్లా మనము అనేక రకాల ప్రమాదాలు మనం కొని తెచ్చుకుంటాం. అంటే తెలిసి తెలియక అట్లా మనకు జరుగుతుంటాయి. ఆ విధంగా జరగకుండా మనం మనం తగు జాగ్రత్త తీసుకొని మంచిగా మన ప్రాణాన్ని మనం రక్షించుకోవాలి. రైతు సోదరులారా, జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి, మీరు బాగుండండి, మీ కుటుంబం బాగుండాలా, అందరు బాగుండాలా, ఈ దేశం అంతా బాగుండాలా. ఉంటాను.